ట్రైకోములు స్రావక క్రియలో పాల్గొంటే ట్రైకోములు అనేవి స్రావక్రియలో పాల్గొని నీటి నష్టాన్ని నివారిస్తాయి. ట్రైకోములు అంటే మొక్కలో ఈ ట్రైకోములు యొక్క ఉపయోగం ఏంటి? ట్రైకోములు స్రావక క్రియలో పాల్గొని నీటి నష్టాన్ని నివారిస్తాయి. మూలకేశాలేమో శోషణ క్రియలో తోడ్పడతాయి. మూలకేశాలు శోషణ క్రియలో తోడ్పడతాయి మూలకేశాలు. ట్రైకోములేమో స్రావక క్రియలో స్రావక్రియలో పాల్ తోడ్పడితే మూలకేశాలు శోషణ క్రియలో తోడ్పడతాయి. వల్కలం, పరిచక్రం, దవ్వ, దవ్వరేఖలు, పత్రాంతరం కణజాలాలు సంధాయక కణజాలాలుగా పనిచేస్తాయి. వల్కలము, పరిచక్రము, దవ్వ, దవ్వరేఖలు, పత్రాంతరం, పత్రాంతర కణజాలాలు సంధాయక కణజాలాలుగా పనిచేస్తాయి. అధశ్చర్మము స్థూలకోణ కణజాలంతో కానీ దృఢ కణజాలంతో కానీ ఏర్పడి ఉండవచ్చు. అధశ్చర్మం అనేది స్థూలకోణ కణజాలంతో కానీ దృఢ కణజాలంతో కానీ ఏర్పడి ఉండవచ్చు. వేర్లలో వ్యాసార్థ నాళికా పుంజాలు ఉంటాయి. వేర్లలో ఉండే నాళికా పుంజాలు వ్యాసార్థ నాళికా పుంజాలు. సహపార్శ్వ నాళికా పుంజాలలో దారువు పోషక కణజాలాలు ఒకే వ్యాసార్థం పైన అమరి ఉంటాయి. వేర్లలో వ్యాసార్థ నాళికా పుంజాలు ఉంటాయి. సహపార్శ్వ నాళికా పుంజాలలో దారువు పోషక కణజాలాలు, ఈ సహపార్శ్వ నాళికా పుంజాలలో దారువు పోషక కణజాలం అనేది ఒకే వ్యాసార్థం పైన ఉంటాయి. దారువు పోషక కణజాలం ఒకే వ్యాసార్థంలో ఉండే నాళికా పుంజాలు ఏంటి? సహపార్శ్వ నాళికా పుంజాలు. వివృత నాళికా పుంజాలలో ఈ దారువు పోషక కణజాలాన్ని వేరు చేస్తూ వి నడుమ అంటే మధ్యలో విభాజ్య కణావళి అనేది ఉంటుంది. నెక్స్ట్ విభ ద్విసహపార్శ్వ నాళికా పుంజాలలో కేంద్రీయంగా ఉన్న దారువుకు ఇరువైపులా విభాజ్య కణావళి, పోషక కణజావళి పోషక కణావళి కనిపిస్తాయి. అంటే ఇక్కడ దారువుకి ఇరువైపులా అంటే ఇక్కడ దారువు, ఇది దారువు, మధ్యలో విభాజ్య కణావళి, పోషక కణజాలాలు కనిపిస్తాయి. దారువుకి ఇరువైపులా విభాజ్య కణజ కణావళి, పోషక కణావళి దారువుకి ఇరువైపులా ఉంటాయి అన్నమాట. కుకుర్బిట ఇంపార్టెంట్ ఇది. దారువుకి ఇరువైపులా విభాజ్య కణావళి, పోషక కణావళి కనిపిస్తాయి. ఉదాహరణ కుకుర్బిట. వల్కలం యొక్క లోపలి కణాల పొరను అంతఃచర్మం అంటాం. వల్కలం యొక్క లోపలి కణాల పొరని అంతఃచర్మం అంటాం. అంతఃచర్మ కణాలు కణాల యొక్క కవచాలు సోబరిన్యుత కాస్పేరియన్ పట్టీలతో ఉంటాయి. వల్కలం యొక్క లోపలి పొరను ఏమంటాము? అంతఃచర్మం అంటాం. అంతఃచర్మ కణాలు యొక్క కవచాలు, అంతఃచర్మ కణాలు అంటే ఇక్కడ మనకి వేరుగానే తీసుకుంటే ఇక్కడ ఉంటుంది కదా అంతఃచర్మం, అదే మధ్యలో ఉంటుంది. అంతఃచర్మ కణాల యొక్క కవచాలు సోబరిన్యత కాస్పేరియన్ పట్టీలతో చుట్టబడి ఉంటాయి. మళ్ళీ వాటి యొక్క కణ కవచాలు కాస్పేరియన్ పట్టీలు అంతఃచర్మ కణాల యొక్క వ్యాసార్థ స్పర్శ రేఖీయ కవచాలపై కనిపిస్తాయి. వేరులో పరిచక్రం పలుచని కవచాలు గల ఒకే వరుస కణాల చేత ఏర్పడి ఉంటుంది. వేరులో పరిచక్రం పలుచని కవచాలు గల ఒకే వరుస కణాల చేత ఏర్పడి ఉంటుంది. పరిచక్రం నుంచి పార్శ్వ వేళ్ళు ఉద్భవిస్తాయి. ఈ పరిచక్రం నుంచి అంటే ఇక్కడ నుంచి ఈ పరిచక్రం నుంచి పార్శ్వ వేళ్ళు ఉద్భవిస్తాయి. పరిచక్రం నుంచి పార్శ్వ వేళ్ళు అనేవి ఉద్భవిస్తాయి. ద్విదళ బీజ మొక్క యొక్క వేరులో ద్వి, త్రి లేదా చతుఃప్రథమ దారుక స్థితి సర్వసాధారణంగా కనిపిస్తుంది. ద్వి లేదా త్రి లేదా చతుఃప్రథమ దారుక స్థితి అంటే ఇలాగా దారు ఎలా ఉంటుంది, దారుక స్థితి కనిపిస్తుంది. ఏకదళ బీజ మొక్కల్లో బహుప్రథమ దారుక స్థితి అంటే వీళ్ళు నాలుగు కంటే ఎక్కువ ఉంటాయి అన్నమాట. నాలుగు కంటే ఎక్కువ ఉంటాయి. ఏకదళ బీజ మొక్కల వేర్లలో విభాజ్య కణావళి అభివృద్ధి చెందదు. ఏకదళ బీజ మొక్కల వేర్లలో విభాజ్య కణావళి అనేది అభివృద్ధి చెందదు. ద్విదళ బీజ మొక్క కాండంలో నిజ ప్రసరణ స్తంభం, ఏకదళ బీజ మొక్క కాండంలో అటాక్టోస్టీల్ కనిపిస్తాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ద్విదళ బీజ మొక్కల కాండంలో నిజ ప్రసరణ స్తంభం ఉంటుంది. ఏకదళ బీజ మొక్కల కాండంలో అటాక్టోస్టీల్ కనిపిస్తాయి. ద్విదళ బీజ మొక్కల కాండంలో పరిచక్రం దృఢ కణజాలయుత నిర్జీవ కణజాలం. ఏకదళ బీజ మొక్క కాండంలో పరిచక్రం అనేది ఉండదు. ద్విదళ బీజ మొక్క కాండంలో పరిచక్రం దృఢ కణజాలయుత నిర్జీవ కణజాలం. ఏకదళ బీజ మొక్కల యొక్క కాండంలో పరిచక్రం ఉండదు. ద్విదళ బీజ మొక్క కాండంలో అంతఃచర్మం యొక్క పొరనే పొరని పిండివర అంటారు. ఇది ఇంపార్టెంట్. అంతఃచర్మంలో పిండి పదార్థాలు ఉంటాయన్నమాట ద్విదళ బీజ మొక్కల యొక్క కాండంలో. ఇది ఇంపార్టెంట్ మనకి. పిండి వర అని అంటారు. ద్విదళ బీజ మొక్క యొక్క కాండంలో అంతఃచర్మం పొరని పిండి వర అంటారు. ఏకదళ బీజ మొక్క కాండంలో వల్కలము, అంతఃచర్మము, దవ్వ దవ్వ రేఖలు ఉండవు. ద్విదళ బీజాల్లో ఉన్నట్లుగా ఏకదళ బీజాల యొక్క కాండంలో వల్కలము, అంతఃచర్మము, దవ్వ దవ్వ రేఖలు అనేవి ఉండవు. ఏకదళ బీజం యొక్క మొక్కల యొక్క కాండంలో వల్కలము, అంతఃచర్మము, దవ్వ దవ్వ రేఖలు ఉండవు. ద్విదళ బీజ మొక్కల కాండంలో నాళికా పుంజాలు వివృతం. ఏకదళ బీజ మొక్కల కాండాల్లో నాళికా పుంజాలు సంవృతం. ద్విదళ బీజ మొక్కల కాండంలో నాళికా పుంజాలు వివృతంగా ఉంటాయి. అంటే మనం ఏమనుకున్నాం, నాళికా పుంజాలని వేరు చేస్తూ విభాజ్య కణ కణావళి ఉంటే వాటిని వివృతం అనుకున్నా. ఏకద అంటే ఇక్కడ ద్విదళ బీజాల్లో నాళికా పుంజాలు వివృతంగా ఉంటాయి. ఏకదళ బీజ మొక్కల కాండాల్లో నాళికా పుంజాలు సంవృతంగా ఉంటాయి. అంటే ఈ దారువుని పోషక కణజాలాన్ని వేరు చేస్తూ ఎటువంటి విభాజ్య కణావళి ఉండదు ఏకదళ బీజాలలో. కాండాలలో అంతర్ప్రథమ దారుక స్థితి ఉండగా వేళ్లలో బహుప్రథమ దారుక స్థితి ఉంటుంది. కాండాలలో అంతర్ప్రథమ దారుక స్థితి ఉంటే వేళ్లలో బాహ్య ప్రథమ దారుక స్థితి ఉంటుంది. బాహ్య ప్రథమ దారుక స్థితి అంటే ఏంటి? బయటి వైపున ప్రథమ దారు ఉంటుంది.
ఇది బాహ్య ప్రథమ దారుక స్థితి. అంతఃప్రథమ దారుక అంటే లోపలి వైపున ప్రథమ దారుక ఉంటే అది అంతఃప్రథమ దారుక స్థితి. కాండాల్లోనేమో అంతర్ప్రథమ దారుక స్థితి ఉంటుంది, వేర్లలోనేమో బాహ్య ప్రథమ దారుక స్థితి ఉంటుంది. కాండాలలో అంతర్ప్రథమ దారుక స్థితి ఉండగా వేర్లలో బహుప్రథమ దారుక స్థితి ఉంటుంది. నాలి నాళికా పుంజాలు వృత్తాకారంలో అమరి ఉండడం ద్విదళ బీజ కాండాల యొక్క లక్షణం అయితే చల్లా చెదురుగా అమరి ఉండడం ఏకదళ బీజ కాండాల యొక్క లక్షణం. ద్విదళ బీజాలు నాళికా పుంజాలు అనేవి వృత్తాకారంలో అమరి ఉండడం అనేది ద్విదళ బీజాల్లో చూడొచ్చు మనం. చల్లా చెదురుగా ఉన్నట్లుంటే అది ఏకదళ బీజ కాండం యొక్క లక్షణం. ఏకదళ బీజ మొక్కల కాండంలోని నాళికా పుంజాలలో దృఢ కణజాలయుత పుంజ తొడుగు లయజాత కుహరాలు ఉంటాయి. ద్విదళ బీజ మొక్కల పత్రాంతరం స్తంభ కణావళి, స్పంజి కణావళిలుగా అభివృద్ధి విభేదనం చెంది ఉంటుంది. కానీ ఏకదళ బీజ మొత్తం పత్రాంతరం అవిభేదనంగా ఉంటుంది. పత్రం యొక్క ఊర్ధ్వ ఉపరితలాన్ని అభ్యక్ష తలమని, అధో ఉపరితలాన్ని ఉపాక్షతలమని అంటాం. పత్రం యొక్క ఊర్ధ్వ ఉపరితలాన్ని ఏమంటాము? అభ్యక్షతలం. అధో ఉపరితలాన్ని ఉపాక్షతలమని అంటాం. పత్రం యొక్క ఊర్ధ్వ ఉపరితలాన్ని అభ్యక్షతలమని, అధో ఉపరితలాన్ని ఉపాక్షతలమని అంటాం. ద్విదళ బీజ మొక్క యొక్క పత్రంలో పత్రరంధ్రాలు అధోతలంలో ఎక్కువ సంఖ్యలో, ఊర్ధ్వతలంలో తక్కువ సంఖ్యలో ఉంటాయి. అధోతలంలో ద్విదళ బీజ పత్రంలో మనకు చూసుకున్నట్లయితే పత్ర రంధ్రాలు కనుక అధోతలంలో పై వైపు అధోతలంలో ఎక్కువగాను ఊర్ధ్వతలంలో తక్కువ సంఖ్యలోనూ ఉంటాయి. ఏకదళ బీజ మొక్కల యొక్క పత్రములలో ఇరు తలాలలో సమానంగా ఉంటాయి. ద్విదళ బీజ మొక్క పత్రాల్లో పత్రరంధ్రాలు అధోతలంలోనూ ఎక్కువ, ఊర్ధ్వతలంలో తక్కువ సంఖ్యలో ఉంటాయి. ఏకదళ బీజ మొక్కల్లో పత్రరంధ్రాలు ఏమో ఆకుకు పై వైపున కింద వైపున కూడా సమానంగా ఉంటాయి. గడ్డి మొక్కల పత్రంలోని అభ్యక్ష తలంపై బుల్లిఫామ్ కణాలు కనిపిస్తాయి. గడ్డి మొక్కల పత్రంలోని గడ్డి మొక్కల పత్రంలోని అభ్యక్ష తలంపై గడ్డి మొక్కల పత్రంలోని అభ్యక్ష తలంపై ఉండే కణాలు ఏంటి? బుల్లిఫామ్ కణాలు. గడ్డి మొక్కల యొక్క పత్రంలో అభ్యక్ష తలంపై బుల్లిఫామ్ కణాలు కనిపిస్తాయి. బుల్లిఫామ్ కణాలు పత్రాలను పొడి వాతావరణం నుండి కాపాడడమే కాక పత్రం నుంచి నీరు ఆవిరైపోవడాన్ని తగ్గిస్తాయి. ద్వితీయ వృద్ధి ద్వితీయ ద్విదళ బీజ మొక్కలను మరియు వివృత బీజ మొక్కల కాండాలలో వేర్లలో కనిపిస్తుంది. ద్వితీయ వృద్ధి అనేది అంటే మొక్క యొక్క వ్యాసార్థం పెరగడం అనమాట. కాండం అవి పెరిగిపోతాయి కదా, మానుల్లా పెరిగిపోతాయి. ద్విత ద్వితీయ వృద్ధి అనేది ద్విదళ బీజ మొక్కలు మరియు వివృత బీజ మొక్కల యొక్క కాండాలు వేటిలో కనిపిస్తుంది. ద్వితీయ వృద్ధి అనేది ద్విదళ బీజ మొక్కలు మరియు వివృత బీజ మొక్కల యొక్క ద్విదళ ద్విదళ బీజ మొక్కలు మరియు వివృత బీజ మొక్కల యొక్క కాండాలు వేర్లలో ఈ ద్వితీయ వృద్ధి అనేది కనిపిస్తుంది. అంటే మామూలు డెవలప్మెంటే కాకుండా వాటి యొక్క సైజు పెరుగుతుంది కదా, దాన్నే ద్వితీయ వృద్ధి అంటాం. పుంజాంతర విభాజ్య కణావళి దవ్వరేఖలు కణాల నుండి అభివృద్ధి చెందుతుంది. పుంజాంతర విభాజ్య కణావళి పుంజాంతర విభాజ్య కణావళి అనేది దవ్వరేఖల కణాల నుంచి అభివృద్ధి చెందుతుంది.
నెక్స్ట్ పుంజా పుంజాంతస్థ విభాజ్య కణావళి, పుంజాంతర విభాజ్య కణావళులు కలిసిపోయి, అంటే ఇక్కడ ఏమవుతుంది, సైజ్ పెరుగుతుంది అనుకుంటున్నాం, ద్వితీయ వృద్ధి అని అనుకుంటున్నాం కదా, ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది పుంజాంతస్థ ఇక్కడ ఏంటంటే ద్వితీయ వృద్ధి జరిగినప్పుడు మరలా వీటి మధ్య కూడా ఇలా కనెక్షన్స్ ఏర్పడిపోయి వీటి సైజులో మళ్ళీ పెరుగుతుంది. దారువు పోషక కణజాలం, దారువు పోషక కణజాలం ఆల్రెడీ ఎలా ఉంటాయి కదా, దారువు పోషక కణజాలం వీటి మీద మళ్ళీ ఇంకా దారువు పోషక కణజాలం అనేది డెవలప్ అవుతుంది. అప్పుడు ఈ ఈ పరిచక్రం యొక్క సైజు లోపల ఈ అంతఃచర్మం యొక్క నాళిక పుంజాల యొక్క సైజు అనేది పెరిగిపోద్ది. ఇలా పెరిగిపోవడం వల్ల మొక్క యొక్క సైజు, కాండం యొక్క సైజు అనేది పెరిగిపోద్ది, వ్యాసం పెరిగిపోద్ది అనమాట. విభాజ్య కణావళి క్రియాశీలత వెలుపలి వైపు కంటే లోపలి వైపుకు ఎక్కువగా ఉంటుంది. అందువలన ద్వితీయ దారువు ఎక్కువగా ఏర్పడుతుంది. వెలుపలి వైపునకు చాలా కొద్దిగా మాత్రమే ద్వితీయ పోషక కణజాలం ఉంటుంది. విభాజ్య కణజా కణావళి క్రియాశీలత వెలుపలి వైపు కంటే లోపలి వైపుకి ఎక్కువగా ఉంటుంది. అందువలన ద్వితీయ దారువు ఎక్కువగా ఏర్పడుతుంది. వెలుపలి వైపున చాలా కొద్దిగా మాత్రమే ద్వితీయ పోషక కణజాలం ఏర్పడుతుంది. విభాజ్య కణావళి నుంచి దారు రేఖలు, పోషక కణజాల రేఖలు వ్యాసార్థంగా ఏర్పడతాయి. వీటిని ద్వితీయ దవ్వరేఖలు అంటారు. మళ్ళీ విభాజ్య కణావళి నుంచి దారు రేఖలు, పోషక కణజాల రేఖలు అనేవి పెరుగు అవి కూడా పెరుగుతాయి. వీటిని ఏమంటాము? ద్వితీయ దవ్వరేఖలు అంటాం. దారు రేఖలు, పోషక కణజాల రేఖలు వ్యాసార్థంగా ఏర్పడడాన్ని ద్వితీయ దవ్వరేఖలు అంటాం. పెరుగుదలకు అనుకూలమైన కాలంలో ఏర్పడే దారువును వసంత దారువు లేదా తొలి దారువు అంటారు. ఫస్ట్ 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 పెరుగుదలకు అనుకూలమైన కాలంలో ఏర్పడే ఒక దారువు ఉంటుంది కదా, దాన్ని వసంత దారువు లేదా తొలి దారువు అంటారు. ఇది ఇంపార్టెంట్ మనకి. పెరుగుదలకు అనుకూలమైన కాలంలో ఏర్పడే దారువును వసంత దారువు లేదా తొలి దారువు అంటారు. ఇది తేలిక వర్ణం కలిగి తక్కువ సాంద్రతను చూపుతుంది తొలి దారువు అంటే మొక్కలోనమాట. దీనిలోని దారునాళాలు విశాలమైన అవకాశికలను ప్రదర్శిస్తాయి. దారునాళాలు అనేవి విశాలమైన అవకాశికలను కలిగి ఉంటాయి. తొలి దారువులోని మొక్కలో పెరుగుదలకి అనుకూలమైన కాలంలో ఫస్ట్ ప్రథమ దారువు అనేది ఏర్పడుతుంది అనమాట. వసంత దారువు లేదా తొలి దారువు అంటారు. ఇది తేలిక వర్ణం కలిగి తక్కువ సాంద్రతను కలిగి ఉంటుంది. పెరుగుదల అనుకూలం కాని కాలంలో ఏర్పడే దారువును శరద్దారువు లేదా మలిదారువు అంటారు. ఇది గాఢవర్ణం కలిగి ఎక్కువ సాంద్రతను చూపుతుంది. దీనిలోని దారునాళాలు ఇరుకైన అవకాశికలను కలిగి ఉంటాయి. తొలి దారువులోనేమో విశాలమైన అవకాశికలు ఉంటాయి. నెక్స్ట్ శరద్దారువులోనేమో ఇరుకైన అవకాశికలు కలిగి ఉంటాయి మొక్కల్లో. వసంత దారువు శరద్దారువులు ఏకకేంద్రక వలయాలుగా ఏర్పడడం వల్ల వార్షిక వలయాలు ఏర్పడతాయి. మనకి మొక్కలలో వార్షిక వలయాలు అనేవి ఉంటాయి. వాటి యొక్క వాటి యొక్క జీవిత కాలాన్ని లెక్కించడానికి వార్షిక వలయాలు అనేవి ఉపయోగిస్తారు. వార్షిక వలయాలు ఎలా ఏర్పడతాయి అంటే ఈ వసంత దారువు, శరద్దారువులు ఒకదాని తర్వాత ఒకటి ఏర్పడడం వల్ల ఈ వార్షిక వలయాలు ఏర్పడతాయి. ప్రతి వార్షిక వలయంలో ఒక వసంత దారువు పొర, ఒక శరద్దారువు పొర ఏకాంతరంగా కనిపిస్తాయి. అంటే ఇక్కడ మనకి మొక్కల యొక్క ఏజ్ని కొలిచినప్పుడు ఈ వార్షిక వలయాన్ని తీసుకుంటారు. ఆ వార్షిక వలయంలో ఎలా ఉంటుంది? వసంత దారువు, శరద్దారువు కలిపి పొరలు కలిపి ఏకాంతరంగా కనిపిస్తాయి. వార్షిక వలయాలను లెక్కించి వృక్షాల వయస్సును అంచనా వేయవచ్చు. ఈ విజ్ఞాన శాస్త్రాన్ని డెండ్రోక్రానాలజీ అంటారు. ఇది ఇంపార్టెంట్. డెండ్రోక్రానాలజీ అంటే ఏంటి? వార్షిక వార్షిక వలయాలను ఉపయోగించి మొక్కల యొక్క వయస్సును అంచనా వేయవచ్చు. ముదిరిన వృక్షాల కాండంలో ముదురు రంగులో కనిపించే కేంద్రీయ భాగాన్ని అంతర్దారువు అని, తేలిక రంగులో కనిపించే వెలుపలి భాగాన్ని రసదారు అని అంటారు. ముదిరిన వృక్షాల కాండంలో ముదురు రంగులో కనిపించే కేంద్రీయ భాగాన్ని అంతర్దారు అని, తేలిక భాగంలో కనిపించే తేలిక భాగంలో కనిపించే వెలుపలి భాగాన్ని రసదారు అంటారు. మళ్ళీ ముదురు రంగులో కనిపించే కేంద్రీయ భాగాన్ని అంతర్దారువు అని, తేలిక రంగులో కనిపించే వెలుపలి భాగాన్ని రసదారు అని అంటారు. అంతర్దారువు, రసదారువు. నెక్స్ట్, అంతర్దారువు గట్టిదనం కలిగి చాలా కాలం చెడిపోకుండా ఎక్కువ మన్నికగా ఉండి సూక్ష్మజీవులకు, కీటకాలకు ప్రతిరోధకతను చూపిస్తుంది. రసదారువు నీరు ఖనిజాల ప్రసరణలో పాల్గొంటుంది. అంతర్దారువు ప్రసరణలో పాత్ర లేదు. రసదారువు అనేది నీరు ఖనిజాల యొక్క ప్రసరణలో పాల్గొంటుంది రసదారువు. నెక్స్ట్, అంతర్దారువు ఏం చేస్తుంది? ప్రసరణలో పాల్గొదు కానీ చాలా కాలం చెడిపోకుండా ఎక్కువ మన్నిక ఉండి సూక్ష్మజీవులకు, కీటకాలకు ప్రతిరోధకతను అందిస్తుంది అంతర్దారువు. అంతర్దారువులో టానిన్లు, రెజిన్లు, నూనెలు, జిగురులు, సువాసన పదార్థాలు నిక్షిప్తమై ఉంటాయి. మొక్కల యొక్క అంతర్దారువులో టెని టానిన్లు, రెజిన్లు, నూనెలు, జిగుర్లు, సువాసన పదార్థాలు ఈ ఈ అంతర్దారువులో నిక్షిప్తమై ఉంటాయి. నెక్స్ట్, వల్కల విభాజ్య కణావళి వైపుకు బెండు ఫెల్లం లోపలి వైపుకు ద్వితీయ వల్కలంలు ఉత్పత్తి అవుతాయి. వల్కల విభాజ్య కణావళి ఫెల్లోజన్ నుంచి వెలుపలి వైపుకి బెండు లోపలి వైపుకు ద్వితీయ వల్కలములు ఉత్పత్తి అవుతాయి. బెండు కణజాలం శోభరిన్యుతమైన నిర్జీవ కణజాలం. ఇది నీరు, వాయువులకు అపార గమ్యతను ప్రదర్శిస్తుంది. బెండు కణజాలం అనేది శోభరిన్యుతమైన నిర్జీవ కణజాలం. ఇది నీరు, వాయువులకు అపార గమ్యతను ప్రదర్శిస్తుంది. ద్వితీయ వల్కలంలో హరిత రేణువులతో నిండి ఉన్న మృదు కణాలు ఉంటాయి. ద్వితీయ వల్కలంలో ద్వితీయ వల్కలంలో హరిత రేణువులతో నిండి ఉన్న ద్వితీయ వల్కలంలో హరిత రేణువులతోటి నిండి ఉన్న మృదు కణాలు అనేవి ఉంటాయి. ఫెల్లం, ఫెల్లోజన్, ఫెల్లోడెర్ములను కలిపి పరిచర్మం అంటాం.
ఫెల్లం, ఫెల్లోజన్, ఫెల్లోడెర్ములను కలిపి ఏమంటాం? పరిచర్మం అంటాం. పరిచర్మం ద్వితీయ పోషక కణజాల పొరలను కలిపి బెరడు అంటాం. మొదటగా ఏర్పడే బెరడు మృదువుగాను, చివరిలో ఏర్పడే బెరడు దృఢంగాను ఉంటాయి. బెరడు పొరలో కనిపించే కటకాకార నిర్మాణాలను వాయురంధ్రాలు అంటారు. కటకాకార నిర్మాణాలని వాయురంధ్రాలు అంటారు. వాయురంధ్రములలో కనిపించే వదులైన మృదు కణాలను సంపూరక కణాలు అంటారు. వాయురంధ్రంలో కనిపించే వదులైన మృదు కణాలని సంపూరక కణాలు అంటారు. దారుయుతమైన వృక్షాలలో వాయురంధ్రాలు వాయువుల వినిమయానికి, స్వల్పంగా బాష్పోత్సేకం చర్యని కలగజేయడానికి తోడ్పడతాయి. దారుయుతమైన వృక్షాల్లో వాయురంధ్రాలు అనేవి వాయువుల వినిమయానికి, స్వల్పంగా బాష్పోత్సేక చర్యని కలగజేయడానికి దారుయుతమైన వృక్షాల్లో ఈ వాయురంధ్రాలు అనేవి సహాయపడతాయి.